ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ బ్యాక్ సైడ్ ఉన్నాం. అయితే ice Gola అంటే మనకి తెలియదంటూ ఉండదు. చిన్నతనంలో టేస్టీ టేస్టీగా మనం తినే ఉంటాం. అయితే అదే టేస్ట్తో మన విశాఖపట్నంలో కూడా అందిస్తున్నారు. అయితే ఏ విధంగా ఉంటుంది, అది ఎక్కడ ఉంది అనేది చూపిస్తాను రండి.
This is Ramya from Hyderabad. ఇక్కడ ice Gola తిందామని వచ్చాను. చాలా చోట్ల తిన్నాం కానీ ఇలా ఇంత టేస్టీగా అనిపించలేదు. మోజిటో అయితే నెక్స్ట్ లెవెల్, అసలు ఆసమ్ అనిపించింది. It's very very tasty. Thank you. చిన్నప్పుడు తిన్నా, బట్ అప్పటి టేస్ట్ అయితే గుర్తొచ్చింది.
ఇది South Jail Road food court అండి, నైట్ ఫుడ్ కోర్టు. అది ఫోర్కి స్టార్ట్ అవుద్ది, వన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది నైట్ ఫుడ్ కోర్టు. ఇక్కడికి వచ్చిన దాకా వేరే బిజినెస్ ఏం చేద్దామని ఆలోచన వస్తే ఇలాగ చిన్నపిల్లలకి ఫేమస్ అయింది ఏంటనేసి ఆలోచిస్తే ice గోలాస్, మొజిటోస్ అనేసి ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిన కాడి నుంచి కూడా ఎస్కేఎంఎల్ కూల్ పాయింట్ మాది అని బాగా ఫేమస్ అయింది. పెట్టిన కాడి నుంచి కూడా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో మంచి బాగా అందించాలనేసి నా డ్రీము, అలాగే ఇస్తున్నాను వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఇప్పటికి వచ్చి అందరూ కూడా చాలా హ్యాపీగా, వచ్చిన కస్టమర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా తినేసి తాగేసి హ్యాపీగా వెళ్తున్నారు. నా దగ్గర all mix ice gola, butterscotch milk shake, mocktails, blue curacao, green mojito, green apple, guava, మొత్తం అన్ని ఫ్లేవర్స్ ఆల్ మిక్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఏది కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు చా చాలా ఫేమస్ అయింది మా షాపు.